ఈరోజు పుస్తకాల పంపిణీకి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి ఎంఈఓ గారికి, ఎంపీఓ గారికి మరియు వైస్ ఎంపీపీ గారికి, గ్రామ పెద్దలు మరియు మండల అధ్యక్షులు మరియు మండల ప్రజాప్రతినిధులు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు ప్రతి ఒక్క మరియు స్కూలు చైర్మన్లు, ప్రాథమిక మరియు రెండు స్కూళ్ళ చైర్మన్లకు,
చైర్మన్ లేరు, మాజీలు అయిపోయారు. మాజీ చైర్మన్.
మాజీ చైర్మన్లకు, ప్రతి ఒక్కరికి ఇక్కడికి విచ్చేసినటువంటి వాళ్ళకి అందరికీ కూడా ధన్యవాదం నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరియు గవర్నమెంట్ మనకు ఉచిత విద్యను అందించే విధంగా మన ప్రతి బడి కూడా గుడిలాగా వాళ్ళు భావించి ప్రతి బడిని గుడి కంటే కూడా గుళ్ళు కొంచెము రిపేర్ కావడం లేట్ అవుతుందేమో కానీ ప్రతి బడికి కూడా నిధులు ఇస్తూ మన గత ప్రభుత్వాల కంటే కూడా ఈ ప్రస్తుత ప్రభుత్వం మాత్రం చేసిన పనులకు, గత ప్రభుత్వం చేసిన పనులకు ఇప్పటి వరకు నిధులు రాకపోయేవి. ప్రస్తుత ప్రభుత్వం మాత్రం నిధులు ముందే ఇచ్చి మన బళ్ళను రిపేర్ చేసుకొని మౌలిక సదుపాయాలను వినియోగించుకోవాలని కోరుకుంటూ మనకన్నీ ముందే వసతులు కల్పించి మనీ మనకు ముందే డబ్బులు అందజేయడము చాలా గొప్ప విషయం. మన గౌరవ ముఖ్యమంత్రి గారికి మనం ఎంతో ధన్యవాదాలు తెలియజేసుకోవాలి. తను చెప్పిన విధంగా ఎక్కడి నుంచో రారు, మంచిగా ఎదిగిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా గవర్నమెంట్ స్కూళ్ళ నుంచే వచ్చినాం మేమని మొన్న మన గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా ప్రతి ఒక్క విద్యార్థికి కూడా తెలియజేశారు. ప్రొద్దున ఇంట్లో లేవగానే తల్లిదండ్రులు ముఖ్యంగా గ్రామీణ స్కూళ్ళల్లో ఉన్న విద్యార్థులకు ఏంటంటే పొద్దున్న లేవగానే తల్లిదండ్రులు పొలం పనులకు పోతారు కాబట్టి వాళ్ళకు ఏ విధంగా టిఫిన్లు అందజేయడము, ఫుడ్డు అందజేయకపోవడం వల్ల వాళ్ళు కొంచెం చదవరేమో అనేది వాళ్ళు ఆలోచించి మనకు 11 గంటలకే రాగి జావ అందజేయడము, మరియు మధ్యాహ్నము మంచి సన్న బియ్యంతో భోజనం అందజేయడము, మరియు మనం చదువుకునే రోజులలో మాత్రం 15-20 రోజుల వరకు కూడా మనకు నోట్బుక్లు మన ఇంట్లో పరిస్థితులను బట్టి బుక్కులు కొనుక్కునే వాళ్ళం, నోట్బుక్లు కొనుక్కునే వాళ్ళం. ఇప్పుడు అట్లా లేదు, ఒక్క రోజులోనే మనకు ఫస్ట్ డే నుంచే నోట్బుక్స్, టెక్స్ట్ బుక్స్ మరియు స్కూల్ డ్రెస్సులు ప్రతి ఒక్కటి కూడా మనకు అందజేస్తుర్రు. ప్రతి ఒక్క స్కూల్లో టీచర్లను కూడా ఇప్పుడు బదిలీ కాగానే కూడా మనకు వెంటనే స్కూల్లో టీచర్లను రిక్రూట్మెంట్ ప్రకారం మనకు అందజేయడం జరుగుతుంది. ప్రతి ఒక్క టీచర్ను కూడా అన్ని సబ్జెక్టులకు అందరు టీచర్లు ఉండే విధంగా కూడా మనకు ఇప్పుడు మన గవర్నమెంటు అందజేయడం జరుగుతుంది. కాబట్టి విద్యార్థులు మాత్రం శ్రద్ధతో చదువుకొని మన ఊరు పేరు మనం ఒక్కరమే బాగుపడం. ఇప్పుడు చదువుకునే సబ్జెక్టులు మనము 10/10 10thలో వచ్చిందంటే మన ఒక్కరికే పేరు రాదు, మన అమ్మ నాన్నకు పేరు వస్తుంది, మన ఊరికి పేరు వస్తుంది, మన టీచర్స్కి పేరు వస్తుంది, మన మండలికి పేరు వస్తుంది. మన ఊరు పల్లెటూరు కాదు, మనది ఢిల్లీలో మోగుతుంది, మన దేశ రాజధానిలో మోగుతుంది. అట్లాంటి విద్యార్థులు మన దేశానికి భావి భారత పౌరులు కావాలి. మన ఊరికి విద్య అందుకొని, మన ఊరిలో విద్య అందుకొని మన ఊరిని పేరు ప్రతిష్టలో దేశంలో ఆదర్శంగా తీసుకురావాలని కోరుకుంటూ ప్రతి ఒక్కరు కూడా క్రమశిక్షణగా పొద్దున్న లేచి అమ్మ లేపాలనేది మనం ఆలోచించొద్దు. పొద్దున అమ్మ లేచిందా అంటే మనం ఇంకా ముందు లేవలేదు, అమ్మ కంటే ముందు లేవాలి. అమ్మ కంటే ముందు లేస్తే అమ్మ చేసుకునే పనులలో మనం పాలు పంచుకోకుండా సరే, అమ్మ లేచిందంటే మనం మేలుకోవడం, మనము మన పనులు మనం చేసుకోవాలి. మనం లేవంగానే మన బట్టలు మనం మడత పెట్టుకోవాలి, మన పక్క బట్టలు మడత పెట్టుకొని మన స్నానం చేసుకొని మనం నిన్న సార్ ఏమి ఇచ్చిండు అది ఈ రోజు వరకు కంప్లీట్గా రాత్రే చేసుకోవాలి. వర్క్ మాత్రం నోట్బుక్లు ఇచ్చే వర్క్ మాత్రం రాత్రే చేసుకోవాలి. పొద్దున్న లేవంగానే దాన్ని చదవడం స్టార్ట్ చేయాలి. సార్ చెప్పినట్టు బ్రహ్మముహూర్తంలో పొద్దున సూర్యోదయం కంటే ముందు లేచి ఎవరు ఏ పని స్టార్ట్ పెట్టినా కానీ దాన్ని మైండ్లో మంచిగా మనకు ఫీడ్ అయి ఉంటుంది. మనం ఎగ్జామ్లలో కంపల్సరీగా దాన్ని రాసేస్తాం, దాన్ని మళ్ళీ మళ్ళీ చదవాల్సిన అవసరం కూడా ఉండదు. అట్లా ఆలోచించి క్రమశిక్షణతోటి ఉండి మన ఊరికి పేరు తేవాలని కోరుకుంటూ అందరికీ కూడా ఇక్కడికి విచ్చేసిన వారి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.